Praise the lord. నేటి దేవుని వాక్యము: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యము ఘనతయు జీవము దాని వలన కలుగును. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుడు సర్వాంతర్యామి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అలాగే ఈ లోకంలో దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు దేవుని యందే గుప్తమైనవి. అలాగే శ్రీమంతుడు ఐశ్వర్యవంతుడు దేవుడు కనుక ఈ లోకంలో ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి, అనగా దేవుని యందు తగ్గించుకొని ఈ లోకంలో ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినప్పటికీ లోకాన్ని వెంబడించకుండా దేవునిపై మాత్రమే ఆధారపడి దేవుణ్ణి మాత్రమే వెంబడించి దేవుని కొరకు జీవించి దేవుని ఎదుట విధేయత చూపించి ఎవరైతే ఈ లోకంలో జీవిస్తారో, వినయం కలిగి జీవిస్తారో దేవుడు కూడా వారిని గుర్తించి నమ్మదగిన దేవుడు, నీతిమంతుడు కనుక ఆయన శ్రీమంతుడు, బుద్ధి జ్ఞాన సర్వసంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నవి కనుక ఈ లోకంలో వినయం గల వారిని ఐశ్వర్యవంతులుగా, అలాగే బుద్ధి జ్ఞాన సర్వసంపదలు కలిగిన వారిగా దీవించి అనేక మందికి మాదిరికరంగా దీవెనకరంగా దీవించి బలపరిచి ఆశీర్వదింపగలడు. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, ఎవరైతే ఈ లోకంలో యందు నిరీక్షణ కలిగి వినయం విధేయతలతో బుద్ధి జ్ఞానములు కలిగి ఎవరైతే నీయందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో నీ ప్రియ ప్రజలను వారందరినీ దీవించి ఆశీర్వదించమని, వినయము ఘనత ఐశ్వర్యము వారికిచ్చి బలపరచమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.